ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ముప్పాల గ్రామంలోని బాలికల హాస్టల్ను కూడా సందర్శించారు. తన పర్యటన గురించి చంద్రబాబు సోషల్ మీడియాలో స్పందించారు. ముప్పాల గ్రామంలోని బాలికల గురుకుల సంక్షేమ వసతి గృహాన్ని, అక్కడి పాఠశాలను సందర్శించారు. విద్యా అభ్యాసానికి అనుకూలమైన సౌకర్యవంతమైన వాతావరణాన్ని అక్కడ కల్పించిన అధికారులకు అభినందన తెలియజేస్తున్నాను. హాస్టల్ విద్యార్థులతో మాట్లాడి వారి ఆలోచన, అవసరాలు తెలుసుకున్నారన్నారు. విద్యార్థులతో సంభాషణ ఎంతో ఉత్సాహంగా సాగింది. భవిష్యత్తు పట్ల వారి ఆలోచన చూసి నాకు ఎంతో ముచ్చటేసింది. హాస్టల్ కిచెన్, డైనింగ్ హాల్ ను పరిశీలించాను. సరుకుల నాణ్యతను పరిశీలించాను. భోజనం రుచిగా, నాణ్యతతో అందిస్తున్నారా, ప్రభుత్వం నిర్దేశించిన మెనూ ప్రకారం అల్పాహారం, భోజనం ఇస్తున్నారా లేదా అని అడిగి తెలుసుకున్నాను. వారు చెప్పిన సమాధానాలు సంతృప్తిని కలిగించాయి. బాగా చదువుకోవాలని, చదువు మాత్రమే జీవితాన్ని మార్చుతుందని వారికి తెలిపారు. వారికి నా ఆశీస్సులు అందించారని చంద్రబాబు వివరించారు.
ఏంటా నువ్వేనా ఇక్కడ ఫుడ్ చేసేది? నువ్వేనా? నీ పేరేంటా?
ఆది సార్.
ఆది. అన్ని మెషిన్స్ వచ్చాయా? ఇవన్నీ కూడా వెజల్స్ అన్ని కుకింగ్ అంతా ఆటోమేటిక్గా కదా?
దీంట్లో
ఇందులోనే చేస్తావు.
స్టవ్ మీద, స్టవ్ మీద వండి దీంట్లో వడపోస్తాం.
స్టవ్ మీద వండుతావు,
వండి దీంట్లో వడపోస్తాం సార్.
దాంట్లో వడబోస్తావు. సాంబార్ అవన్నీ ఎట్లా చేస్తున్నావు?
మామూలు స్టవ్ మీద సార్.
స్టవ్ మీద చేస్తావు. స్టవ్ మీద చేసి అందులో
దీంట్లో లేదు సార్, ఒక రైసే వాడు.
స్టవ్కి ఇది దీనికి వాడేది వేరే వెజల్స్ వాడతావు. టేస్ట్ బాగుంటుందా? నేను తినొచ్చునా?
తెలుసు తెలుసు.
నమ్మకమేనా? బాగా చేస్తావా? ఏమ్మా బాగా చేస్తాడా?
చేస్తారు సార్.
గుడ్.
Thank you.
ఏంటమ్మా స్టోర్ ఇది? నమస్కారమ్మా. ఎవరమ్మా వార్డెన్ ఇక్కడ? ఇవన్నీ ఎన్ని సెంట్రలైజ్ చేస్తున్నారు, ఎన్ని డీసెంట్రలైజ్ వస్తాయమ్మా మీకు? అంటే
డిపిసి ద్వారా అప్రూవ్ చేస్తాం.
డిపిసి అంటే
District purchasing committee sir.
Committee.
అవును సార్.
ఆ కమిటీ ద్వారా ఇవన్నీ వస్తాయి.
అవును సార్.
ఈ కమిటీ మీకు డెలివరీ చేస్తారు అంతే కదా?
వెండర్స్ డెలివరీ చేస్తారు సార్.
క్వాలిటీ వెండర్స్ చేస్తారు. ఆ వెండర్స్ పేర్లు ఇస్తారా లేకుంటే వాళ్ళే పంపిస్తారా?
వాళ్ళే.